ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. తొలుత స్థానిక రణరంగ చౌక్లో గల రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్, మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్, పలువురు పార్టీ నాయకులు పాల్గొని రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడుతూ పేదల, బడుగు, బలహీన వర్గాల పక్షపాతి వైయస్ రాజశేఖర్ రెడ్డి అని, పేదల కోసం Aarogyasri, fee reimbursement, one zero eight వంటి ఎన్నో పథకాలు చేపట్టారని చెప్పారు. సామాన్య మధ్యతరగతి విద్యార్థులు చదువు కొనసాగించేందుకు ఆనాడు రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ ఎంతో ఉపయోగకరంగా ఉందని అన్నారు. విద్యా వైద్య రంగానికి ఆయన ఎంతో ప్రాముఖ్యత ఇచ్చారని, పేదవాడు కూడా వైద్యశాలలో వైద్యం పొందేందుకు వీలుగా ఆరోగ్యశ్రీని తీసుకొచ్చారని చెప్పారు. రాజశేఖర్ రెడ్డి వచ్చిన పథకాలు దేశంలో ఇతర రాష్ట్రాలకు ఆదర్శమని, అగ్రకులాల్లో పేదలకు కూడా పథకాలు వర్తించే విధంగా ఈబీసీని అమలు చేసిన ఘనత రాజశేఖర్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. రాజశేఖర్ రెడ్డి జీవించినంత కాలం రాష్ట్ర విభజనను వ్యతిరేకించారని, ఆయన మరణానంతరం రాష్ట్ర విభజన జరిగినటువంటి తీరు అందరూ చూశారని అన్నారు. రాజశేఖర్ రెడ్డి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్ తన పాలన కొనసాగించారని, రానున్న రోజుల్లో మరలా రాజన్న పాలన రాబోతోందనే ఆశాభావం వ్యక్తం చేశారు. tenali నియోజకవర్గంలో పట్టణంతో పాటు మున్నంగి, శివలూరు తదితర ప్రాంతాల్లో రాజశేఖర్ రెడ్డి జయంతిని ఘనంగా నిర్వహించి పేదలకు వస్త్రదానం, అన్నదానం పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ తాడిపైన రాధికా రమేష్, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి జయంతోత్సవం తెలుగువాడు ఉన్న ప్రతి చోట రాజశేఖర రెడ్డి గారి జయంతోత్సవాలు, వర్ధంతోత్సవాలు జరుగుతాయి. ఎందుకంటే రాజకీయాల్లో అనేక సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నా ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన ఐదు సంవత్సరాల ఆరు నెలల పరిపాలన ప్రతి తెలుగువాడి గుండెల్లో నిలిచిపోయే విధంగా, ఎవరికైనా ముఖ్యమంత్రిగా అవకాశం వస్తే ఆ ముఖ్యమంత్రి పేదవాడికి ఎలా సర్వీస్ చేయాలంటే care of address Rajasekhara Reddy గారి పరిపాలనలాగా ఆయన పరిపాలించారు. కేవలం ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ, అంబులెన్స్ సౌకర్యం, పేదవాడికి ఫీజు రీఎంబర్స్మెంట్, ఇలాంటి కార్యక్రమాలు యావత్ దేశానికి, భారతదేశంలో ఉన్న అనేక రాష్ట్రాలు రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ కానీ, రాజశేఖర్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ కానీ అనేక రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేయటం ఆ తర్వాత జరిగింది మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒక పేదవాడు వాడికి కావాల్సిన అవసరాలు విద్య, వైద్యం. సరైన విద్య ఎవడైతే పేదవాడు ఆర్థిక అసమానతతో చదువుకోలేకపోతా ఉన్నాడో ఆ పేదవాడికి నాణ్యమైన విద్యనిచ్చినా వాడి కాళ్ళ మీద వాడు నిలబడేట్టు చేయగలిగితే వాడి జీవితంలో ఎన్నో మెట్లు ఎక్కుతాడు. దానికి ఉదాహరణే స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఫీజు రీఎంబర్స్మెంట్ వలన ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో పాటు ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో ఈబీసీ అగ్ర కులాల్లో ఉన్న పేదవాడికి కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ని తీసుకొచ్చిన గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అందుకే ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక ఇంజనీరింగ్ కాలేజీలు, అందుకే ఈరోజు రాష్ట్రంలో అనేక డిగ్రీ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు, మెడికల్ కాలేజీల్లో సామాన్యుడు, పేదవాడు, మధ్యతరగతి వాడు ఆ కోర్సుల్ని చదువుకొని ఈరోజు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే గొప్ప స్థాయికి ఎదిగారు. అలాగే పేదవాడి ఆరోగ్యం పట్ల రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ ఈ భారతదేశానికే దిక్చూసైంది. పేదవాడికి కార్పొరేట్ వైద్యాన్ని, పేదవాడికి వాడి అనారోగ్యాన్ని బాగు చేసుకోవటానికి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేసే విధంగా ఆరోగ్యశ్రీని తీసుకురావటం, ఇవన్నీ ఒక ఎత్తైతే ఈ రాష్ట్రం విడిపోకూడదని అచంచలమైన విశ్వాసంతో ఇంతవరకు ఏ నాయకునైనా చూసామా? నేను బతికుండగా ఈ రాష్ట్రాన్ని విడదీసే దమ్ము ఎవడికి లేదు అని చెప్పిన గొప్ప మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. అందుకే ఆయన బతికున్నంత వరకు ఈ రాష్ట్రాన్ని విడదీలా. ఆయన చనిపోయినాక ఈ రాష్ట్రంలో ఉన్న నాయకత్వం ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని విభజించిందో మనందరం చూసాం. తప్పకుండా రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో tenali నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ యావత్ కేడరు, కార్యకర్తలు అందరం పనిచేస్తామని, మళ్ళీ భవిష్యత్తులో రాజన్న రాజ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ రాజశేఖర రెడ్డి గారి జయంతికి tenali నియోజకవర్గంలో tenali పట్టణం, అలాగే మున్నంగి గ్రామంలో మండల అధ్యక్షుడు నాయకత్వంలో మరి అక్కడ పేదలకి వస్త్రదానాన్ని, అలాగే పేదలకి అన్నదానాన్ని చేయటం జరిగింది. అలాగే శివలూరులో, అలాగే టౌన్లో ఇంకా అనేక కార్యక్రమాలు వాడవాడలా చేయటం రాజశేఖర్ రెడ్డి గారి జయంతోత్సవాల్ని పాల్గొన్న ప్రతి ఒక్కరికి.
ఈ రోజున పదవిలో లేకపోయినా ఆయనకి నీరాజం పలుకుతున్నారు. ఈ రోజున ఎక్కడికైనా సరే పర్యటనకు వస్తున్నారంటే నీరాజం పలుకుతున్నారు. ఈ రోజున మన ము మన జగనన్న ఎలాంటి సంక్షేమం అనేది పేద ప్రజలకి ఇంటింటికి వెళ్ళి ఎలా అందించారో మీ అందరికీ తెలిసిందే. అలా తనయుల్లాగా మన అన్న కూడా మన రాబోయే రోజుల్లో తప్పకుండా మళ్ళీ మన ముఖ్యమంత్రి చూడాలనేది మా అందరి ఆశ సార్.
మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత తండ్రి గారైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే గారు అన్నాబత్తుని శివకుమార్ గారి సారథ్యంలో ఈ రణరంగ చౌక్ నందు రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా రణరంగ చౌక్లో శివకుమార్ గారి ఆధ్వర్యంలో పూలమాల కార్యక్రమం జరిగిందండి. మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి చైర్పర్సన్ గారికి, మరి పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఎన్నటికీ మరవలేనిది. ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఆయన మరవలేని కార్యక్రమాలు ఎన్నో చేసి ఆయనకు మనం దూరంగా వెళ్ళటం ఎంతో బాధాకరమైన విషయం. అయినా ఆయన జయంతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తూ వాడవాడలా పల్లె పట్టణాల్లో కూడా ఆయన మరవకుండా ఆయన కార్యక్రమాన్ని నిర్వహించడం మాకు ఎంతో ఆనందదాయకం ఉంది.
మరి ఆయన పేరు ఎప్పటికీ కూడా ప్రతి ఒక్క మనసులో తలుచుకునే ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా హార్ట్ ఆపరేషన్ చేయించుకుని, ఎందుకంటే మేము గడప గడప తిరిగే కార్యక్రమాల్లో ఉన్నప్పుడు కూడా మా శాసనసభ్యులు ఉన్నప్పుడు ప్రతి ఇంటికి అయ్యా మేము మా గుండె ఆపరేషన్ రాజశేఖర రెడ్డి గారు చేయించాడు అయ్యా ఫ్రీగా రెండు మూడు లక్షల రూపాయలు మాకు స్తోమత లేదు అని కొంతమంది చెప్పేవాళ్ళు. అదేవిధంగా కొంతమంది అయితే మేము పేద విద్యార్థులు అండి, రాజశేఖర రెడ్డి గారి పుణ్యం వల్ల మేము చదువుకొని అలా ప్రయోజకులు అయ్యామని చెప్పి కూడా చాలామంది విద్యార్థులు కూడా చెప్పేవాళ్ళు. అట్లాగా.